Nellore జిల్లా కలువాయి మండల కేంద్రంలోని ఎస్సీ ఎస్టీలకు చెందిన 30 కుటుంబాలు నేడు వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రభుత్వం వచ్చాక ఎక్కువ నష్టపోయింది ఎస్సీలు, ఎస్టీలు అన్నారు. అదేవిధంగా ఎక్కువ మంది ఎస్సీలపై కేసులు పెట్టడం, దాడులు చేయడం జరిగిందని, అలాగే ఈ ప్రభుత్వం వచ్చాక ఎస్సీలకు లబ్ధి చేకూరే 22 రకాల పథకాలు రద్దు చేశారని, తెలుగుదేశం ప్రభుత్వంలో అందరికీ రక్షణ అనేది ఉండేదని, చంద్రబాబు ఎప్పుడు అందరూ సుఖ సంతోషాలు, పిల్లల చదువులు కోరుకునేవారని, మహిళల రక్షణ కోసం ఒంటరి మహిళలకు పింఛన్ కూడా ప్రవేశపెట్టింది చంద్రబాబేనని, గత ప్రభుత్వంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్లకు తోఫాల రూపంలో ఉచితంగా సరుకులు అందజేశారని అన్నారు. గత ప్రభుత్వంలో ఇక్కడ రోడ్లు, విద్యుత్ లైట్లన్నీ ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. ఈ 5 ఏళ్లలో అభివృద్ధి శూన్యమని, కనుక ఈ ప్రభుత్వానికి మిమ్మల్ని ఓటడిగే హక్కు లేదంటూ ఆ హక్కు తెలుగుదేశం పార్టీకే ఉందని తెలిపారు.
గారికి, మనోహర్ జనసేన పార్టీ మనోహర్ గారికి, ఇక్కడ సోదరి సోదరులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కువ నష్టపోయింది ఎస్సీలే, ఎస్సీలు, ఎస్టీలు. 22 పథకాలని రద్దు చేశాడు. మీకు వచ్చాక తెలుగుదేశంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఈ పార్టీ వచ్చిన తర్వాత 22 పథకాలను రద్దు చేశాడు.
ఎస్సీలు అంటే జగన్మోహన్ రెడ్డి కాదు. చూశారు, ఆయన మీ మీద కేసులు పెట్టించడం, గతంలో ఒక డాక్టర్ని పిచ్చోడి చేసి చంపేయడం, ఇలాంటివి చాలా జరిగాయి. తెలుగుదేశం ప్రభుత్వంలో రక్షణ ఉండేది. ఇలాంటి హత్యలు ఇలాంటివి జరిగేటి కాదు. చంద్రబాబు నాయుడు ప్రశాంతంగా రాష్ట్రం బాగుండాలా, రాష్ట్ర ప్రజలు బాగుండాలా, మీ బిడ్డల చదువుల గురించి ఆలోచించేవాడు. హాస్టల్స్ మంచి భోజనం పెట్టాలా అని చెప్పి, అదేవిధంగా ఒంటరి మహిళలు కూడా పెన్షన్ ఆ రోజు చంద్రబాబు నాయుడు పేరు పెట్టించింది కూడా. భర్త చనిపోతే వాళ్ళకి పెన్షన్ ఇచ్చింది కానీ, భర్త వదిలేస్తే ఒంటరి మహిళల పేరు పెట్టి ఇచ్చింది కానీ, ఇవన్నీ చేసినట్టయినా కూడా చంద్రబాబు నాయుడే. ఈరోజు ఎంత కూడా ఏమి లేవు. మీకు రంజాన్, మీకు సంక్రాంతి కానుకలు ఉండేటి పండగలకి, రంజాన్ తోఫా ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి వాళ్ళ పండగ రోజు వాళ్ళ తోఫా ఇవన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఇవన్నీ ఏమి లేవు. ఈ 5 సంవత్సరాలు చేసిందంటూ ఏం లేదు. అంటే ఈ రోడ్డు వేసింది కూడా నేనే. 14 నుంచి 19 దాకా మీకు రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమ ఫలాలు అందించింది కానీ అన్నీ చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. 14 నుంచి 19 దాకా ఎన్ని పంచాయతీలు ఉన్నాయో 143 పంచాయతీలు ఒక మున్సిపాలిటీకి బ్రహ్మాండంగా పనిచేశాం. ఇప్పుడే మన చంద్రబాబు చదివాడు, అన్నీ చదివారు, ఏమేం చేసింది కూడా చదివి చెప్పాడు మీకు. ఈ ప్రభుత్వంలో ఏమీ చేయలేదు, ఓటు అడిగే హక్కు కూడా వాళ్ళకి లేదు. రేపు మీరు నిలదీసి అడగచ్చు, మీరు ఏ పని చేశారని చెప్పని, మీకు ఓటు వేయాలి, ఎందుకు వేయాలని చెప్పని మీరు నిలదీయచ్చు. మేము అడిగే హక్కు ఉంది, ఎందుకంటే పని చేస్తున్నాం కాబట్టి మేము అడగచ్చు. వాళ్ళు మీ దగ్గరికి వస్తే ఖచ్చితంగా నిలయని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. ఎక్కడ ఒక అభివృద్ధి పని అంటూ లేదు. ఎంతసేపటికి ఆయన సొంత నిధులను చూసుకున్నాడు కానీ ఇసుక mafia, mining mafia, liquor mafia. ఈరోజు ఆ పిచ్చి మందు తాగి మీ భర్తలు చనిపోతున్నారు, 50 సంవత్సరాలు చనిపోతున్నారు. ఆ పిచ్చి మందు కానీ తాగితే, జగన్మోహన్ రెడ్డి మందు తాగితే 50 సంవత్సరాల లోపల చనిపోతారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయలే. కంపెనీలో ఉండేటి కంపెనీ వాళ్ళు అమ్ముకునేవాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయనే తయారు చేసి ఆయనే షాపుల్లో పెట్టి అమ్మిస్తున్నాడు.
మీ భర్తలను కూడా చంపేస్తున్నాడు. అది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక్క అవకాశం అని చెప్పని అందరూ గుద్దారు. ఇప్పుడు మిమ్మల్ని పిడిగుద్దులు గుద్దుతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేయండి. మీరందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. మీ అందరికీ ఏమేం కావాలో ఇళ్ళు కానీ స్థలాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి మంచి పరిపాలన, సుపరిపాలన కోరుకోండి. ఇట్లాంటి రాక్షస పాలనని ఎప్పుడెప్పుడు అంతమొందిస్తామా, ఎప్పుడెప్పుడు పంపిద్దామని చెప్పి చూడండి. రేపు మళ్ళా కానీ గుద్దారంటే ఇంక మీ ఇల్లు కూడా ఉండవు, మీ ఆస్తులు కూడా పోతాయి. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే తనఖా పెట్టేస్తున్నాడు. ఆ లిక్కర్ని కూడా 20 సంవత్సరాలకి ఆయన మాఫీ చేస్తానండి. మాఫీ చేసేది కాదు.